Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో చూసి లైక్ అయితే తప్పకుండా చూడండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి 16వ తారీఖు, 7వ నెల 2025, బుధవారం. ఈ తిరుపతి మార్కెట్ ధరలకు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్సు, 30 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి 350, 400, 450, 500 అయితే టాప్ రేటు.